ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల 18వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం నా శైలము నా కోట, నా శైలము నా కోట. ఆ దేవుని వాక్యం చదువుకుందామంటే కీర్తన గ్రంథం 18వ కీర్తన 2వ వచనం. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించేవాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించుతున్న నా దుర్గము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దావీదు భక్తుడు ఈ శ్రమానుభవం ద్వారా ఈ కీర్తన రాస్తున్నాడు. దేవుని బలమైన ప్రేమను తెలుసుకున్నాడు కనుక ఆయనే నా శైలము, నా కోట, నన్ను రక్షించేవాడు, నా కేడెము, నా రక్షణ శృంగం అని చెప్తున్నాడు. మనం కష్టాల గుండా ప్రయాణించకపోయిన ఎడల దేవుని ప్రత్యేకమైన లక్షణాలు మనకు అర్థం కావండి. లాజరు మరణించిన దుఃఖానుభవం ద్వారా మార్తా మరియలు ప్రయాణం చేసేటప్పుడు పునరుద్ధానము జీవము యేసు ప్రభువేనని వారు గ్రహించగలిగారు. 17, 18 వచనాల్లో ఈ యొక్క 18 కీర్తన మనం చూసినట్లయితే తన విడుదల గురించి వివరిస్తున్నాడు. ప్రభువే అతను విమోచించేవాడు. మన విమోచన కొరకు మనము మన సొంత ప్రయత్నాల మీద కాక కేవలం ప్రభు మీదనే ఆధారపడాలి. అతడు దేవునికి ఇష్టడు కనుక దేవుడు అతను తప్పించినట్లుగా 18 కీర్తన 19వ వచనంలో చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని విడిపించుటకు ఆయన ప్రేరేపించేది కేవలం మన ఎడల ఆయనకున్న ప్రేమయే. మన అర్హతలతో నిమిత్తం లేని ఆయన ప్రేమ. విశాలమైన స్థలమునకు ప్రియప్రభు నన్ను తోడుకుని వచ్చాడని 18వ కీర్తన 19వ వచనంలో కీర్తనాకారుడైనటువంటి దావీదు సెలవిస్తున్నాడు. మనలోని పాపము, మన స్వార్థ బుద్ధి మనల్ని ఇరుకైన స్థలంలో నెట్టివేస్తాయి. అందువల్ల మన దర్శనము, సామర్థ్యం కుంచుకుపోతాయి. ఒక ధనికుడైన వ్యాపారవేత్త తన వ్యాపారంలోనూ ఆ ధనము సంపాదించడంలో పూర్తిగా మునిగిపోవటం వల్ల జీవితంలో మధుర క్షణాలు సంతోషంగా అనుభవించలేకపోయాడు. తన కుటుంబంతో కూడా సంతోషంగా గడపలేకపోయాడు. ఆహ్లాదభరితమైన సంధ్యా సమయం, ఒక మంచి చిత్రపటం, మంచి సంగీతం అతను సంతోషపరచలేకపోయి ఒక రోజున తన స్నేహితుడు తను చూడటానికి తన కర్మాగారానికి వచ్చాడు. తన ఆఫీసు బయట నిలబడి ఆ స్నేహితుడు వయలిన్ తీసుకుని వచ్చి సంగీతాన్ని వినిపించడం మొదలుపెట్టాడు. ఆ సంగీతానికి మంత్రముగ్ధులైన అనేక మంది అక్కడ పనిచేసే వారందరూ కూడా వచ్చి అతని చుట్టూ గుమిగూడారు. లోపల నుంచి ఆ సంగీత సంగీతాన్ని విని ఆ వ్యాపారవేత్త తలుపు తెరుచుకుని బయటకు వచ్చాడు. ఆ కర్మాగారానికి అతడే యజమాని కనుక అక్కడ నిలబడిన వారు అతనికి భయపడి ఇదంతా వృధా సమయమని గద్దిస్తాడేమని అక్కడి నుండి ఒక్కొక్కరుగా జారుకోవడం ప్రారంభించారు. ఆ స్నేహితుడు వయలను ఆపేశాడు. వద్దు, ఆపవద్దు, వయలను వినిపించు అని ఆ ధనికుడైన వ్యాపారవేత్త గట్టిగా అరిచాడు. అతని చెంపల మీద కన్నీరు మీదుగా కన్నీరు ప్రవహిస్తుంది. నేను ధనం సంపాదించాలని తపనతో ఇంతవరకు ఏం కోల్పోయాను ఇప్పుడు నాకు అర్థమవుతుంది అని ఆ ధనికుడు వాపోయాడు. పాపం వల్ల స్వార్థపూరితమైన విధానాల వల్ల మనం ఎంత కోల్పోతున్నామో దేవుని బిడ్డలారా. పాప సౌఖ్యాల్లో జీవించేవాడు జీవితంలో నిజమైన సంతోషం అనుభవించలేడు. అతని జీవితం అంతా వెచ్చించి ఆ ఒక్క పాపం కోసం ప్రయత్నిస్తూ జీవితంలోని అసలైన మాధుర్యాన్ని అనుభవించిన సమయాన్ని వెచ్చించలేని స్థితికి చేరుకుంటున్నాడు. మన సరిహద్దులను విస్తారపరిచి జీవిత మాధుర్యాన్ని అనుభవించే సామర్థ్యాన్ని దయచేవాడు మన ప్రభు అయిన యేసే. క్రీస్తు ప్రభునందు జీవించడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. ఒక వ్యక్తి క్రీస్తు ప్రభుకు తన జీవితాన్ని సమర్పించినప్పుడు అతనిలో దాగి ఉన్న సామర్థ్యాలు బయటపడి అతని వ్యక్తిత్వం వికసిస్తుంది. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించినాము నాయన. ఈ 18 కీర్తన ద్వారా పరిశుద్ధాత్మదేవ మీరు మాతో మాట్లాడుతున్న విధానం బట్టి నేను స్తుతిస్తున్నాం తండ్రి. అవును ప్రభు, మా శైలము, మా కోట, మమ్మల్ని రక్షించేవాడు, మా కేడము, మా రక్షణ శృంగంగా ఉన్నట్లుగా మన ఆయన నీ వాక్యంలో చూస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ దినం వర్తమానం వింటూ అనేకులు షేర్ చేస్తూ మరి నాయన మరి Holy Trinity Church Ministries కి ఎంతగానో సహకరిస్తున్నాము. మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటాన్ని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నాయన మరి సీరియస్ కండిషన్లో ఐసీయూలో ఎవరైతే ఉంటున్నారో ఇప్పుడే మీరు కనికరించి కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మన పాదముల ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఎవరి సమస్యల్లో, కష్టాల్లో, వేదనలో, ఆర్థిక సమస్యలు, బిడ్డల వివాహాలు కాక సరైన జాబులు లేక బాధపడుతున్నారో వారందరి పట్ల కార్యం చేయండి. ఆ తండ్రి ఒక అద్భుతాలు చేయండి. ఈ నూతన సంవత్సరంలో నూతన కార్యం జరిగించుకోండి. ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి ఆయన. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేయండి, నడిపించి బలపరచునుగాక. ఆమేన్.